వినదగునెవ్వరు చెప్పినా, వినదగునెవ్వరు చెప్పిన విననంతనే వేగపడక వివరింపదగున్. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్. గనికల్ల, గనికల్ల నిజం దెల్సిన మనుజుడే పో నీతిపరుడు మహిలో సుమతి. Let's sing all together, right? వినదగునెవ్వరు చెప్పినా, No, no, not like that. Not like that. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్. గనికల్లా, గనికల్లా నిజము దెల్సిన మనుజుడే పో నీతిపరుడు మహిలో సుమతి. దీని అర్థం ఏంది అని అంటే, తాత్పర్యం ఏంటి అని అంటే, లోకంలో ఎవరు ఏమి చెప్పినా ఓపిగ్గా వినేవాడే ఉత్తముడు. ఏదేని విషయాన్ని విన్న వెంటనే తొందరపడి మాట్లాడకుండా ఎంతవరకు ఏది వాస్తవమో తెలుసుకుని మాట్లాడేవాడే ఈ భూప్రపంచంలో నీతిపరుడు అవుతాడు అనేది దీని సారాంశం.